మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా స్థానిక మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు తెలంగాణ రాష్ట్ర ప్రజల నెరవేర్చిన నాయకురాలు సోనియా గాంధీ అని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి మాజీ అధ్యక్షులు నర్సింహారెడ్డి మాజీ సొసైటీ చైర్మన్ శేఖర్ గౌడ్ సొసైటీ డైరెక్టర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు அந்த ரெந்தாலே டிசம்பர் தொண்ணது సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు నెల్లుర్తి మండల వ్యాప్తంగా నెల్లూర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మధ్యన ఘనంగా జరుపుకోవడం జరిగింది సోనియా గాంధీ గారు మరి రాజీవ్ గాంధీని వివాహం ఆడిన తర్వాత తన సొంత అత్తైనటువంటి ఇందిరాగాంధీ గారిని భర్తను కోల్పోయి తన కర్మభూమి అయినటువంటి మరి భారతదేశంలోనే ఉండి అనేకటువంటి కష్టాలు ఓరుస్తూ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షురాల పదవి చేపట్టి కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తీసుకురావడం జరిగింది రెండు వేల నాలుగులో యూపీఏ చైర్పర్సన్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమానికై మరి ఆహార భద్రత చట్టం అయితేనేమి అదేవిధంగా సామాన్యుడికి ప్రశ్నించడానికి ఆర్టీఐ యాక్ట్ సమాచార హక్కు చట్టం చట్టమైతేనేమి అదేవిధంగా ఉపాధి హామీ పథకం అయితేనేమి అదేవిధంగా దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఎనభై వేల కోట్ల రుణమాఫీ అయితేనేమి అనేకటువంటి పథకాలు చేపట్టడం జరిగింది మరి దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాష్ట్రంలో రా రాజశేఖర రెడ్డి గారి హయాంలో పేద ప్రజలకు అయితేనేమి ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి ప్రతి మండలంలో అంబులెన్స్ పథకం అయితేనేమి మరి ఉచిత రేషన్ బియ్యం అయితేనేవి అటువంటి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది కానీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు తను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోతామని తెలిసిన అనేక కష్టాలను వచ్చి దీనవనితగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది తెలంగాణ రాష్ట్రం తెచ్చిన సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజలు మరి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని తిరస్కరించినప్పటికీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అధికారంలోకి వచ్చిన తర్వాత గత నిజాం పాలకుల పాలననైతే ఏమి ఆంధ్ర పాలకుల పాలన అయితేనేమి పది సంవత్సరాల కల్వకుంట్ల కుటుంబం యొక్క పరిపాలనలో మన రాష్ట్రం అధోగాది పాల్గా పాల్గొవడం జరిగింది మరి ఆ దుస్ ఆ దుస్సంఘటనలో ఆ పరిపాలన చూసిన తర్వాత ప్రజలు మరి మనకు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిరని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు మీరు మరి గతాన్ని గమనిస్తే ప్రతి గ్రామంలో రోడ్డు వేసింది కాంగ్రెస్ పార్టీ విద్యుత్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ మన తాతలు తండ్రులు మరి విద్యను అభివృద్ధి చేసి చదివింది కూడా గత ప్రభుత్వ పాఠశాలలో అనే విషయాన్ని మరిచి అనేక ప్రాజెక్టులు కట్టడం జరిగింది నెహ్రూ నెహ్రూ గారు కానీ ఇందిరా గాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ మరి పేద ప్రజల కోసం దేశం కోసం పాటుపడడం జరిగింది కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కూడా ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముందుకు వెళుతూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో కూడా పేద ప్రజల పక్షాన ఉంటూ పేద ప్రజల హామీలు నెరవేరుస్తూ పేద ప్రజల పక్షపాతిగా ఉంటుందని భావిస్తూ ఈరోజు ఆరు దశాబ్దాల కళ నిలవేర్చిన తల్లి సోనియామ్మ గాంధీ సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు వెల్దుర్తి పట్టణంలోని కార్యకర్తల మధ్య ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి టౌన్ ప్రాంతీ ప్రెసిడెంట్ హౌసుల మల్లేష్ గారు అలాగే మాజీ అధ్యక్షుడు నరసింహరెడ్డి గారు మాజీ సర్పంచ్ శేఖాగౌడ్ గారు దుర్గాగూడు గారు అలాగే చాలామంది ఉన్నారు శేఖరి చేతిరెడ్డి గారు అందరికీ ముక్తభాయి గారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పత్రిక మిత్రులకు ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుసు కాంగ్రెస్ పార్టీ మనకి ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది తల్లి సోనియామ్మ కుటుంబం మొత్తం కోల్పై కూడా ఈరోజు వర్ధన్ కోల్పై కూడా మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడానికి తాను చేసిన తొమ్మిదవ తారీఖు అంటే తొమ్మిదవ తారీఖు నాడు అప్పుడు కూడా ఇదే రోజు నాడు మన తెలంగాణ ప్రక్రియ మొదలుపెట్టిన రోజు తను త్యాగాల ఫలితమే మన తెలంగాణ రాష్ట్రం ఇంతమంది ఈరోజు నిరుద్యోగులు ఉద్యోగులు ఏంటంటే కూడా గౌరవ సోనియా గాంధీ గారి చలువనే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అలాగే వీళ్ళు ఉన్నారు ఎప్పుడైతే ఉన్నారో మన దొంగల ముడా పార్టీ ఒకరి తర్వాత అప్పుడు షిఫ్ట్లు పెట్టుకొని గవర్నమెంట్ని బంధనాం చేస్తున్నది ఒకసారి జరిసే కేటీఆర్ వస్తుంది మధ్యన కవితమ్మ కూడా వస్తుంది వచ్చి వాళ్ళకు షిఫ్టు లెక్క పనిచేస్తూ సిట్లకే తప్పితే గవర్నమెంట్ బంధనం చేయడం తప్పితే వాళ్ళు వేరే పని లేదు ఆ రోజు సోనియా గాంధీకి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి మనం ఏదైతే ఇచ్చినామో మన రాష్ట్రాన్ని తెచ్చుకున్నాము ఆమెకు ఆమె కృప ఆమె దయ కాబట్టి ఆమెకు ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని చెప్పి తెలియజేస్తూ ఆమెకు మనస్ఫూర్తిగా ఉదయపూర్వక ఈరోజు సోనియా గాంధీ ఎన్ని బర్త్డే సందర్భంగా పార్టీ కార్యకర్త మండల పార్టీ కార్యకర్తలు టౌన్ కార్యకర్తలు అందరూ వచ్చి ఘనంగా నిర్వహించడం జరిగింది ప్రతి కార్యకర్తకు కృతజ్ఞత తెలుపుతున్నాం ఇంత దూరం వచ్చి పార్టీ ప్రోగ్రాం సక్సెస్ చేసేందుకు ప్రతి కార్యకర్తకు